ఒక పక్క కన్న తల్లి, మరో పక్క కట్టుకున్న భార్య, మా ఇద్దరి మధ్య నువ్వు నలిగిపోతున్నావని నాకు తెలుసు మామ. రేపు నన్ను అరెస్ట్ చేయించొద్దని అడగటానికి రాలేదు. ఎలా జరగాలని రాసి పెట్టుంటే అలానే జరుగుతుంది. ఇప్పుడు నీతో గడపాలనుంది మామ. నీతో నన్ను ఈ రాత్రికి ఉండనిస్తావా? నీ ఒడిలో నాకు పడుకోవాలనుంది మామ. నేను రేపు అరెస్ట్ అయినా పర్వాలేదు, జైలు శిక్ష పడినా పర్వాలేదు. ఇప్పుడు నీతో గడిపిన క్షణాలను రేపు జైల్లో ఉండి గుర్తు చేసుకుంటుంటాను. ప్లీజ్ మామ, నా మాట కాదనకు అని సీత అడుగుతూ ఉంటే సరే రా సీత అని చెప్పి రామ్ బాధగా సీతను పిలుస్తాడు. ఇక సీత వెళ్ళి రామ్ ఒడిలో పడుకుంటుంది. మనిద్దరం ఎప్పటికీ విడిపోకూడదని ఎన్నో కలలు కన్నాము. విధి ఎంత విచిత్రమైందో కదా మామ. అది కూడా మనిద్దరం కలిసి ఉండాలని కోరుకునే సుమతి అత్తమ్మ కారణంగా మనిద్దరం విడిపోవలసి వస్తుంది. నిజంగా విధి చాలా కఠినమైంది, క్రూరమైంది మామ. నేను ఏ తప్పు చేయలేదని ఎవరు నమ్మినా నమ్మకపోయినా నువ్వు నమ్మితే నాకు అంతే చాలు మామా అని సీత రామ్ ఒడిలో పడుకొని ఏడుస్తూ ఉంటే రామ్ కూడా ఏడుస్తూ ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. ఇక అప్పుడే సిఐ త్రిలోక్ మహాలక్ష్మి ఇంటికి వస్తాడు. My dear force follow me అని చెప్పి లేడీ కానిస్టేబుల్స్కు సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి ఇంట్లోకి సిఐ త్రిలోక్ వచ్చి సీత సీత అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక సిఐ త్రిలోక్ సుమతి ఫోటో దగ్గరకు వెళ్ళి సారీ సుమతి గారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. జనార్దన్ గారు, మహాలక్ష్మి గారు, సుమతి గారు చనిపోయినందుకు మీ కుటుంబ సభ్యులందరికీ ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాను అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. సానుభూతి సంగతి తరువాత, మా సుమతక్కను మర్డర్ చేసిన వాళ్ళని పట్టుకున్నారా అని చెప్పి చలపతి అడుగుతూ ఉంటాడు. ఆ హంతకులు ఎవరో తెలిసింది అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఎవరు సుమతిని మర్డర్ చేసింది సిఐ గారు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీరు మేము అనుమానించిన విధంగానే ఈ సీతే సుమతి గారిని మర్డర్ చేసిందని మా ఇన్వెస్టిగేషన్లో తేలింది అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఏ సాక్ష్యంతో మా సీతే ఈ మర్డర్ చేసింది అంటున్నారు సిఐ గారు అని చలపతి అంటూ ఉంటాడు. ఏ సాక్ష్యాలు కావాలి చలపతి గారు? సాక్ష్యం నెంబర్ వన్, సుమతికి సీతకు మధ్య మొదటి నుంచి గొడవలు జరుగుతూ వచ్చాయి. సీతే సుమతిని కత్తితో పొడవటం మీరంతా కూడా కళ్ళారా చూశారు. కత్తిపైన సీత ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి. ఇక ఈ ఆధారాలు చాలా, మిగతా ఆధారాలు మా స్టేషన్కు తీసుకెళ్లి ఎంక్వైరీ చేస్తాము అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. వెంటనే ఈ సీతను అరెస్ట్ చేయండి సిఐ గారు, మీ పద్ధతిలో విచారణ చేయండి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీత చేత ఎలాగైనా నిజం కక్కించండి అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఇలాంటి హంతకురాలకి తప్పకుండా శిక్ష పడాల్సిందే అని గిరి చెప్తాడు. ఆపుతారా? అందరూ కలిసి సీతపై కక్ష కట్టినట్టు ఎందుకు అలా చేస్తున్నారు అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. బావా కనీసం నువ్వైనా మాట్లాడవా అని చెప్పి చలపతి జనార్దన్ని అడుగుతూ ఉంటాడు. సుమతి ఆత్మకు శాంతి కలిగించాలి, చట్టం తన పని తాను చేసుకుంటుంది చలపతి అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. Thank you Janardhan గారు అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. Missus Sita, you are under arrest. Lady constable Sita చేతికి బేడీలు వేసి స్టేషన్కి తీసుకెళ్ళండి అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఇక లేడీ కానిస్టేబుల్ వచ్చి సీత చేతికి బేడీలు వేస్తూ ఉంటే అప్పుడు రామ్ వచ్చి ఆపండి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. సీత ఏ తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను అని రామ్ చెప్తూ ఉంటాడు. మన నమ్మకాలతో ఇప్పుడు ఎటువంటి ఉపయోగం లేదు రామ్ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీతే మీ అమ్మను అరెస్ట్ చేసింది అనటానికి చాలా ఆధారాలు ఉన్నాయి రామ్ అని చెప్పి అర్చన చెప్తుంది. సుమతి వదిన చనిపోతూ సీత పేరే చెప్పింది, ఇంతకంటే ఆధారాలు ఏం కావాలి రామ్ అని గిరి అంటూ ఉంటాడు. అవన్నీ ఆధారాలు కాదు, ఆరోపణలు మాత్రమే. మా అమ్మ గురించి సీతకు మొదటిగా తెలుసు. సీత మనందరికీ ఎంతగానో చెప్పి చూసింది, మనమే వినిపించుకోలేదు. అంతేకాదు మా అమ్మ సీతకు స్వయాన మేనత్త, సొంత మనిషిని ఎవరైనా చంపుకుంటారా అని రామ్ మహాలక్ష్మి కుటుంబ సభ్యులందరినీ కూడా నిలదీస్తూ ఉంటాడు. కరెక్ట్గా చెప్పావు రామ్, అనవసరంగా సీతమ్మను ఇరికించాలని చూస్తున్నారు అని చలపతి చెప్తూ ఉంటాడు. రామ్, మీ అమ్మను సీత చంపిందో లేదో మా పద్ధతిలో మేము ఇంట్రాగేషన్ చేస్తాము అని సీఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఇంట్రాగేషన్ అంటే మీరు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి సీతపై థర్డ్ డిగ్రీ ప్రదర్శిస్తారా అంటే నేను చూస్తూ ఊరుకోవాలా అని రామ్ అంటూ ఉంటే, మావన్నీ ఊహలు కాదు రామ్ గారు, ఆధారాలతో వచ్చాము, సీతను ఎంక్వైరీ చేస్తే మరికొన్ని ఆధారాలు దొరుకుతాయి అని చెప్పి సీఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడైతే సీతను అరెస్ట్ చేయక తప్పదు, మీరు అంతగా కావాలనుకుంటే మీరు కోర్టులో బెయిల్ తీసుకొచ్చుకోండి అని చెప్పి సీఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. కోర్టుకు వెళ్లాల్సిన అవసరం లేదు, యాంటిసిపేటరీ బెయిల్ తీసుకొచ్చాను అని చెప్పి వెనుక నుంచి లాయర్ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని అందరూ కూడా వెనక్కి తిరిగి చూస్తారు. ఇక లాయర్ బెయిల్ తీసుకొచ్చి సిఐ త్రిలోక్ ఇవ్వగానే సిఐ త్రిలోక్ బెయిల్ చూసి ముందస్తు బెయిల్ తీసుకున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును, మీరంతా కలిసి సీతను ఇబ్బంది పెట్టాలని చూస్తే నేను చూస్తూ ఊరుకుంటానా? అందుకనే సీత ఏ తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను కాబట్టి సీతకు ముందస్తు బెయిల్ ఏర్పాటు చేశాను అని రామ్ చెప్తూ ఉంటాడు. ఏంటి రామ్ ఇలా చేస్తున్నట్టు మాకు కనీసం చెప్పనన్నా చెప్పలేదు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. వీళ్ళతో కలిసి మీరంతా కూడా సీతే హంతకురాలని నమ్ముతుంటే మీకు ఎలా చెప్పను పిన్ని అని చెప్పి రామ్ అంటాడు. సీత మీ అమ్మను చంపిన హంతకురాలు రామ్ అని చెప్పి అర్చన అంటుంది. సీత ఏ తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను, ఎందుకంటే సీత నా భార్య అని చెప్పి రామ్ అంటాడు. శబాష్ అల్లుడు, సీతకు నువ్వు తోడుగా ఉంటే వీళ్ళెవరు కూడా ఏం చేయలేవరు, అసలైన మగాడివి మొగుడివి అనిపించావు అని చెప్పి చలపతి రామ్ని పొగుడుతూ ఉంటాడు. చేతిలో బెయిల్ పేపర్ పడింది కదా సీఐ గారు, ఇక వెళ్ళండి అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. పక్కా ఆధారాలతో తప్పకుండా వస్తాను, నేరస్తులు ఎవరు తప్పించుకోవడానికి వీల్లేదు అని సీఐ త్రిలోక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రామ్ గారు ఫర్దర్గా కేసు స్టడీ చేస్తాను అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. ఇక లాయర్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రామ్ నువ్వు ఇలా చేయటం ఏం బాలేదు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. సీత మా అమ్మను చంపలేదు అలా అని చెప్పి నేను నమ్ముతున్నాను. ఒకవేళ సీత వల్లే మా అమ్మ మర్డర్ అయి ఉంటే కనుక తప్పకుండా సీతను నేనే పోలీసులకు అప్పగిస్తాను అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఆ మాట మీదే ఉండు, సీతే సుమతిని మర్డర్ చేసింది అని చెప్పి మహాలక్ష్మి రామ్కి కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సీతే రాముడి కట్నం, ఆ రాముడే సీతకు దైవం అన్నది నిరూపించావు రామ్ అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. ఇక రామ్ ఒంటరిగా బాధపడుతూ ఉంటే సీత కాఫీ తీసుకెళ్లి రామ్కి ఇస్తుంది. వద్దు సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. తాగుమామ, తలనొప్పి తగ్గుతుంది అని సీత చెప్తూ ఉంటుంది. నొప్పి తలలో కాదు మనసులో సీత అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. విద్యాదేవి టీచరు, మా అమ్మ సుమతి ఇద్దరు ఒకరేనని నువ్వు మామయ్య అత్తయ్య ఎంతలా చెప్పినా కూడా మేము వినిపించుకోలేదు. చివరికి మా అమ్మే తనని తెలిసేసరికి మా అమ్మ ఈ లోకంలో లేకుండా పోయింది. మా అమ్మకే ఇలా ఎందుకు జరుగుతుంది? మామయ్యను ఎదిరించి పుట్టింటికి దూరమై మా డాడీని పెళ్లి చేసుకుంది. మా డాడీకి దూరమై చాలా రోజులు ఆశ్రమంలో ఉంది.
ఇప్పుడు ఆశ్రమం నుంచి బయటకు వచ్చి నేనే నీ మనిషిని అని చెప్తున్నా కూడా ఎవరు కూడా నమ్మలేని పరిస్థితుల్లో ఉన్నాము. అమ్మ చనిపోయే ముందు ఎంత చిత్రవాద అనుభవించిందో సీత అని చెప్పి రామ్ బాధపడుతూ ఉంటాడు. అమ్మను చంపింది ఎవరైనా సరే వదిలేది లేదు అని రామ్ చెప్తూ ఉంటాడు. అవును మామ, అత్తమ్మకు ఇంట బయట ఎలాంటి శత్రువులే లేరు, అందరితో కూడా చాలా మంచిగా ఉండాలని చూస్తుంది. అలాంటి అత్తమ్మను అసలు ఎవరు చంపాలని చూస్తుంటారు అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. అదే నాకు కూడా అర్థం కావట్లేదు. ఏసీపీ గారికి చెప్పాను సీత, ఆయన ఇన్వెస్టిగేషన్ చేస్తాన్నారు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. మామ, వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే వాళ్ళను వదలొద్దు అని చెప్పి సీత చెప్తూ ఉంటే, వదలటం కాదు సీత, వాళ్ళకు నేనేంటో చూపించి మా అమ్మ ఆత్మ శాంతి కలిగేలా చేస్తాను అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే గౌతమ్ మహాలక్ష్మి ఇంటికి బైక్ మీద వస్తూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి కొడుకు గౌతమ్ సరాసరి ఇంట్లోకి వస్తూ ఉంటే వాచ్మెన్ సాంబా బైక్ని ఆఫ్ చేస్తాడు. లోపలికి పోనివ్వను, ఎవరయ్యా నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నువ్వెవరు అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. కనిపించట్లే, నేను వాచ్మెన్ని అని చెప్పి సాంబ చెప్తూ ఉంటాడు. అయితే నీ పర్మిషన్ తీసుకొని నేను లోపలికి వెళ్ళాలా అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు. మహాలక్ష్మి మేడం పర్మిషన్ తీసుకొని వెళ్ళాలి అని వాచ్మెన్ సాంబ చెప్తూ ఉంటాడు. ఆ మహాలక్ష్మికి నేను బాగా కావాల్సిన వాళ్ళే అని చెప్పి గౌతమ్ సరాసరి ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే హాల్లో చలపతి, జనార్దన్, గిరి, అర్చన నుంచొని ఉంటారు. ఇక గౌతమ్ ఇంట్లోకి వచ్చి హాయ్ జనార్దన్ గారు, hi Chalapathi uncle, hi Giri uncle, hi Archana గారు అని చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే రామ్ సీత కూడా వస్తూ ఉంటారు. హాయ్ సీత గారు, హాయ్ రామ్ బ్రో అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. మమ్మల్ని అందరినీ తెలిసిన వాళ్ళ పలకరిస్తున్నావు, ఎవరు నువ్వు అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. నేనెవరో తెలిస్తే మీరంతా షాక్ అవుతారు, సర్ప్రైజ్ కూడా అవుతారు అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. నువ్వు ఎవరో చెప్తే మేము షాక్ అవుతామో సర్ప్రైజ్ అవుతామో చూస్తాము అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. నేను మహాలక్ష్మి కోసం వచ్చాను అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. మహాలక్ష్మి అని అంత ధైర్యంగా పిలుస్తున్నావంటే నీకు ధైర్యమైనా ఉండుండాలి, లేకపోతే మహాలక్ష్మికి దగ్గర బంధువైనా అయి ఉండాలి అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. నేను బంధువుని ప్లస్ నాకు ధైర్యం కూడా ఉంది అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. నువ్వు మా పిన్నికి తెలుసంటే మా పిన్నికి నువ్వేమవుతావో చెప్పు అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. చెప్పాను కదా, చెప్తే మీరు షాక్ అవుతారు, సర్ప్రైజ్ అవుతారని అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.